గారు నమస్తే అండి. మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు నెల రోజులు కావస్తా ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన మంత్రివర్గం కానీ ఈ నెల రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? రాష్ట్రంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారండి అసలు?
నమస్తే బాబు. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి నవ్యాంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయింది. మనకు నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆ రోజు మన కష్టాలకు భగవంతుడు చక్కగా వెంకటేశ్వర స్వామి మనం ఏ రోజు ఎవరి కష్టాల్లో ఉంటే ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఆ రాష్ట్రానికి పంపిస్తాడు. తొంభై ఐదులో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్ ఉన్న కష్టాలకు అనుగుణంగా బాబు గారిని అక్కడ ముఖ్యమంత్రిని చేశారు. ఆ రోజున బంగారు అప్పుడుకున్నది హైదరాబాద్లో ఇది సికింద్రాబాదు, హైదరాబాద్ అనే రెండు సిటీలే ఉండేవి బాబు. తర్వాత ఏం చేశారు, బాబు గారు వచ్చిన తర్వాత సైబరాబాద్ అనే ఒక సిటీని డెవలప్ చేశారు. ఇవాళ ఆ సైబరాబాద్ సిటీ అనేది తెలంగాణకి ఒక గుండె లాంటిది. ఆ ఆ తెలంగాణ గుండె లాంటి దానికి ఆయన అన్నీ రెడీ చేసి రాకబట్టి ఇవాళ తెలంగాణ బంగారు తెలంగాణ అయింది. లేదంటే బంగారు తెలంగాణ ఏం అవదయ్యా. సరే, కారణాలు ఏ కారణాల వల్ల అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. విడిపోయిన తర్వాత భగవంతుడు మళ్ళా మనకి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ప్రసాదించారు. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి ఏదీ లేని నవ్యాంధ్రప్రదేశ్కి ఏ రకంగా ఒకటొకటి ఏర్పరచాలి నేను అనే ఒక ఆలోచనతోటి ఆయన ఫస్ట్ రాష్ట్రానికి రాజధాని కావాలి, దాని గురించి మనం ఏ రకంగా ఆలోచించాలి, ఎక్కడ పెట్టాలి అనేది ఆయన ఆలోచించారు. ఆయన ఆలోచించి ఎక్కడని ఆలోచించి చివరికి ఎంతోమంది సలహాలు, ఆయన సొంత నిర్ణయం ఏ రోజు ఏది తీసుకోరు. ఆయన ఆయన ఆలోచన విధానాన్ని బయట పెడతారు. దాన్ని పది మందితో షేర్ చేసుకుని దాన్ని ఏదైతే మంచిదని ఒక ఆలోచనతోటి ఆయన ముందుకొచ్చి ఓ ఇదైతే ఎటువైపు ప్రజలకైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎటువంటి ప్రజలకి ఇటు ఇచ్చాపురం వరకు కావచ్చు, ఇటు కావచ్చు, ఎటైనా సరే ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఎవరికైనా ఒకే దూరంలో ఉంటుంది అని ఒక ఆలోచన చేసి సెంటర్లో ఇది ఈ ఈ స్థలాన్ని ఆయన నిర్ణయం తీసుకుని ఈ స్థలాన్ని మనం ఏ రకంగా మనం గవర్నమెంట్కి సేకరించాలని ఒక ఆలోచనతోటి అక్కడ ఉన్న కొందరు రైతులతోటి సంప్రదించి వాళ్ళందరినీ సంప్రదించిన తర్వాత వాళ్ళు మేము ముందుకొచ్చి ఇస్తామని అన్న తర్వాత ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఆ రకంగా ముప్పై వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలను ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా కావాలంటే. వాళ్ళు ఏ రకంగా ఇచ్చారండి, ఎంతో సంతోషంతో ఇచ్చారండి. ఆ సంతోషాన్ని బాబు గారు ఎప్పుడూ వాళ్ళకి తీసుకున్నాక వాళ్ళ సంతోషాన్ని ఏనాడు తక్కువ చేయకుండా వాళ్ళకి స్థలాలు పంచారండి. వాళ్ళకి ప్రతి సంవత్సరం కౌలుస్తానని మాట ఇచ్చారు. ఎందుకంటే ఆ రాజధానిలో కట్టే ఏ పని వల్లైనా రాబోయే ఉద్యోగులు కావచ్చు, రాబోయే వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా ఎంత సంతోషంగా ఉంటారో అదే రకంగా ఆ రాజధానికి ఇచ్చిన భూముల వాళ్ళు కూడా అంతే సంతోషంతో ఉండాలి అనే ఒక ఆలోచనతోటి బాబు గారు ఆ నిర్ణయం తీసుకుని అక్కడ అమరావతి రాజధాని చేశారండి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇది రాజధాని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సొంత వాళ్ళందరూ ఇక్కడ పొలాలు కొనేసి ఇక్కడ ఏదో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని చెప్పి ఒకటి మొదలుపెట్టి మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు. నువ్వు మూడు కాకపోతే ఎన్ని రాజధానులు కడతావనేది తర్వాత పాయింట్. ఉన్న రాజధానిని డెవలప్ చేసి నువ్వు కడితే అందరూ సంతోషించేవారు. దీన్ని వచ్చిన నాడే నీకు పదవి వచ్చిందని, ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజావేదికను కూల్చేస్తావు. నువ్వు ప్రజావేదికను కూల్చావంటే నువ్వు మంచి పని చేస్తావని ఎవరు అనుకోరు కదా. నువ్వు ఆ క్షణం నుంచి నువ్వు దిగిపోయే క్షణం ఐదేళ్ల వరకు కూడా నువ్వు చేసిన ఏ పనైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని కోట్ల మంది జనాభాతో ఒక్కళ్ళతో మాకు మంచి జరిగింది నీ వల్ల అని ఈ రోజు ప్రూవ్ చేస్తే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం సంతోషిస్తుంది. ఇది కాకుండా నువ్వు నిన్న వెళ్ళి పిన్నెల్లి రా, నీకు ఆయన మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి, నీ మీద ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. నువ్వు నేను పేదవాడిని అని చెప్పి నువ్వు ఎలక్షన్లో చెప్తావు. నువ్వు పేదవాడు అయితే ఒక ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడటానికి నువ్వు జైలుకి ఎలా వెళ్ళగలిగావు? కక్ష రాజకీయాలు అంటున్నావు. కక్ష రాజకీయాలే చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ అక్కడ పర్మిషన్లు అయిపోయినాయి. అయినా నువ్వు నేను పర్మిషన్ అడిగితే నీకు ఇచ్చారు పర్మిషన్. ఎందుకంటే ఎక్కడ కక్ష రాజకీయాలకు పోయే వ్యక్తి నువ్వు ఒక్కడు అంటే ఈ ప్రపంచంలో జరగదు. ఈ భూప్రపంచంలో ఆయనకు అటువంటి ముద్రే లేదు. అటువంటి ముద్ర ఉంటే ఈ పాటికి వచ్చి నెల రోజులైంది. ఈ పాటికి ఎన్నో చూపించాలి. ఆయనకు నువ్వు జైల్లో మంచినీళ్ళు లాంటివి కూడా లేకుండా కష్టాలు పెట్టావు. అది కూడా ఆయన మర్చిపోయి నువ్వు ఈరోజు పర్మిషన్ అడిగితే ఇచ్చారు. నీకు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నావు. నువ్వు ప్రతిపక్ష హోదా పక్కన పెట్టి ఆ రోజు బాబు గారిని ఐదు ఐదుగురు నేను పిలిస్తే నీకు ప్రతిపక్ష హోదా ఉందని బెదిరించావు. కానీ నీకు వాడు భగవంతుడు అనేవాడు నీకు ఆ ప్రతిపక్ష హోదా లేకుండా చేశాడు. ఎప్పుడు అధికారం ఉంది విర్రవీగింది నువ్వు. ఈ రోజు ఏం చెప్తున్నావు? అధికారం ఎప్పుడు చంద్రబాబుది కాదు అని చెప్తున్నావు. నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళొచ్చి నువ్వు బయటకు వచ్చి మాట్లాడింది బాబు గారు చంద్రబాబు గారు అధికారం ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఉండదు, ఆయన సొంతం అనుకుంటున్నాడు అన్నావు. అది చేసి చూపించింది నువ్వు, ఆయన చేయలే ఎప్పుడును. అలాగే నువ్వు చెట్లు నరికిచ్చారని చెప్తున్నావు. ఆయన ఆయన ఏ రోజు పర్యావరణాన్ని డెవలప్ చేశారే తప్పితే ఏ రోజు ఎక్కడ చెట్లు నరికిన దాఖలాలు లేవు. అలాగే ఆయన కూలగొట్టాడని చెప్తున్నావు. ఏది కూలగొట్టలే ఈ రోజుకి? నువ్వు కూలగొట్టావు వచ్చింది ఇరవై నాలుగు గంటలు. ఎటువంటి సంస్కృతినైనా నేర్పింది ప్రజలకి నువ్వు. నువ్వు చెప్పావు, నీ వాళ్ళు చేశారు తప్పితే ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కక్షపూరిత చర్యలకు వెళ్ళకూడదనేదే ఆయన నిర్ణయం. ఆయన ఇచ్చిన సలహా మీదే ఆ కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరైనా ఆయన మాట ప్రకారమే నడుస్తారు తప్ప వేరే నడవరు.
మేడం, ముఖ్యంగా ఇరవై రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ వెళ్ళారు, నిన్న వచ్చేసారు ఢిల్లీ నుంచి కూడా. అసలు రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి విషయాలు కేంద్ర మంత్రులు దీన్ని మాట్లాడుంటారు? మరి రాష్ట్రానికి న్యాయం జరిగే అవకాశం ఉంటుందంటారా ఈసారి?
ఖచ్చితంగానండి. ఆయన ఎప్పుడైతే లాస్ట్లోనే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమరావతి గురించి ఆలోచించిన టైంలోనే రైతులకు కావచ్చు ఎవరికైనా ఈ నీళ్ళ సమస్యలు పోవాలి, ఈ కృష్ణా మనకి గోదావరి రెండు నదులే ఉన్నాయి, కృష్ణా మీద ఆల్రెడీ మనకి బ్రిడ్జెస్ డ్యాములు ఉన్నాయి, గోదావరి మీద ఏమీ లేవు, అందుకని చెప్పి ఆ నీరు వేస్ట్ అవ్వకుండా ప్రజలకు అందే విధంగా మనం దీన్ని చూడాలి అని రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో స్టార్ట్ చేశారట. మాకైతే అంత అనుభవం లేదు, నీ విన్న మాటే అది. అయితే ఒక మాట అనుకుందామండి, సరే రాజశేఖర రెడ్డి గారు నీ తండ్రేగా, బయట వాళ్ళేం కాదుగా, ఆయన స్టార్ట్ చేస్తే మరి నువ్వు దాదాపు అరవై ఐదు పర్సెంట్ అయిపోయింది, డెబ్బై పర్సెంట్ దాకా, ఆ మిగిలింది కంప్లీట్ చేస్తే ఆయన కొడుకుగా నువ్వు పేరు తెచ్చుకోవచ్చు కదా, మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? చంద్రబాబు నాయుడు గారు మధ్యలో వచ్చారుగా, మరి వాళ్ళు తెలిసిన నాలెడ్జి కానీ ప్రజలు చెప్పేది కానీ ఆలోచిస్తే స్టార్ట్ చేసింది మీ తండ్రి గారు అని చెప్తున్నారు రెండు వేల నాలుగులో, మరి నువ్వు ఏం చేసి నీకే పేరు వచ్చేది కదా, నువ్వు ఎందుకు చేయలేకపోయావు అది? ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆశ అవ్వచ్చు, శ్వాస అవ్వచ్చు, అమరావతి రాజధానిగా పెరగాలి, పోలవరం కష్టాలు తీరాలి, పోలవరం నీడటం అనేది ఆ రెండు ముఖ్యంగా ఆయన ముందు చేశారండి. ఆ ప్రకారమే ఆయన ముందుకు నడిచారు. ఈ రోజు ఆయన ఢిల్లీ ఎందుకు వెళ్ళారని మీరు అడుగుతున్నారు. ఆ కాలంలో ఉన్న ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి ఆయన ఏం చేశారంటే చక్కగా ఒక ఆయన అనుకున్న గిఫ్ట్ పుచ్చుకొని వెళ్ళి అక్కడ ప్రజలకు ఆయన సమస్య, ఆయన పర్సనల్ సమస్య, సమస్య అంటే రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు కాదు, ఆయన పర్సనల్ సమస్య చెప్పుకుని ఆ డబ్బులు అక్కడ పెట్టి ఒక ఫోటో దిగి ఇంటికి వచ్చారు. అటువంటి వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయట్లేదు కదా. అది నేను చెప్తే చెల్లదు, ఇంకొకళ్ళు చెప్తే చెల్లదండి. దేశ ప్రజానీకానికి తెలిసేటట్టు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలిసే విధంగా ఆయన ఏం చేశారు? మనకి ఏ లైన్లో అయితే సమస్యలు ఉన్నాయో, ఒక అమరావతి కావచ్చు, ఒక రాజధాని కావచ్చు, రాష్ట్రం ఆర్థిక సంక్షోభం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, అటువంటి దానికి సంబంధించిన అధికారులను పిలిచి దానికి సంబంధించిన అవన్నీ రెడీ చేసి ఆ ఫైల్స్ పుచ్చుకుని దాని మీద అన్ని వినతి పత్రాలు రెడీ చేసుకుని మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆయన కోసం గడప గడప తిరిగి ఎలా ఓటు అడిగామో మేము ఆ రోజున, ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన రుణం తీర్చుకోవటానికి ఆయన ఢిల్లీలో కూర్చుని ఈ వినతి పత్రాలు ఇవన్నీ పుచ్చుకుని ఏ అధికారుల దగ్గరికి వెళ్తే ఏ పని పూర్తవుతుందనే విధంగా అక్కడున్న కేంద్ర మంత్రులు కలుపుకుని ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, నాకు ఈ సహాయం చేయండి, నాకు ఈ సహాయం చేయండి అని. ఆయనకి ఏం అవసరం? ఆయనకి ఏం లేక సహాయం చేయమని అడగాలి. ఇది ఎవరి కోసం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతున్నారు. అంతేగాని మీకు మళ్ళీ ఆయన ఏం చేయలేదు కదా. ఆ రకంగానే ఆయన అక్కడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చారు. ఈరోజు హైదరాబాద్ వస్తున్నారు. వస్తే ఈరోజు ఆయనకి పూల వర్షం కురుస్తుంది. అంద అంతేగాని ఇక రెడ్ కార్పెట్లు వేయాలా, వైట్ కార్పెట్లు వేయాలా ఆయనకి ఎవరికీను. ఆయనకి పూల పూల వర్షంతో నడిపిస్తున్నారు. ఆయన ఎందుకు నడిపిస్తారండి? ఎందుకు అవసరం ప్రజలకి? ప్రజలకి ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన పేరు చెబితేనే గుండెల్లో వచ్చే ధైర్యం, ఆయన పాలిస్తున్నాడంటేనే ఉండే మాబోటి ఆడవాళ్ళకు ఉండే ఏమంటారు భయం లేని కొండ రోడ్డు మీద నడిచే విధానం ఏదైనా సరేనండి, ఆంధ్రప్రదేశ్లో అండ చంద్రబాబు గారు అనేది మేము నమ్మాము. ఆ రకంగా ప్రజలు నమ్మబట్టే ఓటు అనే ఆయుధంతో ఆంధ్రప్రదేశ్ అధికార పీఠాన్ని ఆయనకు అప్పగించారండి. ఖచ్చితంగా బాబు గారు ఏ రోజైనా సరే ఇది ఆంధ్రప్రదేశ్ ఈ ఉన్న అన్ని రోజులు మేము కోరుకునేది ప్రతి సెకండ్ కూడా ఆయనకి ఆరోగ్యం ఉండాలనేది ఒక్కటే మా కోరిక. ఆయన ప్రతి సెకండ్ ప్రజల కోసమే పాటుపడతారండి. కాబట్టి మా ఆ నమ్మకం ఉండబట్టే ప్రజలు ఆయన్ని ఈ రోజు ఇలా నిలబెట్టారు. నేను పామరు కాబట్టి మా కాన్స్టిట్యున్సీ పామర్ అండి. మా ఎమ్మెల్యే గారు కుమార్ రాజా గారు ఈ రోజు నేను చూశానండి ఆయన దగ్గరికి ఎంతమంది ఉద్యోగాల కోసం వచ్చారని. మేము అడిగాం కూడా, ఐదేళ్ళ నుంచి ఏం చేశారమ్మా మీరు అని. అమ్మ ఐదేళ్ళ నుంచి ఉన్నా మాకు బయటకు వచ్చి అడిగే ధైర్యం లేదమ్మా, మాకు చేసేవాళ్ళు లేరు. ఈ ఐదేళ్ళు ఎప్పుడు కలిసి ఎప్పుడు మాకు అవకాశం వస్తుందా, ఎప్పుడు ఈ రాక్షస పాలన పోయి మేము ఓటనే హక్కుతో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తామా అనే రోజు కోసం ఎదురు చూసామమ్మా. ఆ ప్రకారమే చేసి మేము ఈరోజు తెచ్చుకున్నాం కాబట్టి ఆ ధైర్యంతో మేము వచ్చి ఈ నాయకులను అడగగలుగుతున్నామమ్మా. మాకు మంచి జీవితమే ఉంటుంది ముందు అంటే మేము కూడా దాన్ని తప్పనిసరిగా ఈ పరిపాలన ముందుకు సాగుతుందమ్మా. ఇదే పరిపాలన ఐదేళ్ళు కాదమ్మా, ఇదే రకంగా సాగితేనే మనందరం సంతోషంగా ఉంటాము అని చెప్పాను. జై చంద్రబాబు గారు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్ గారు.